Welcome to PVR News. ఉమ్మడి గుంటూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ ఎన్నికలు వాడివేడిగా జరిగాయి. పల్నాడు ప్రాంతవాసి, మాచర్ల సెయింట్ ఆన్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడు కుమార్ ను వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నారు. కుమార్ ఎన్నికైన సందర్భంగా మాచర్ల పట్టణంలో పలువురు అధ్యాపకులు ఆయనను ఘనంగా సన్మానించారు. పాఠశాల ప్రిన్సిపల్ సుజాత కుమార్ ఎన్నికపై ఆనందం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు. ఎన్నికల అధికారులుగా గుంటూరు పల్నాడు డిఎస్టీఓ నరసింహారెడ్డి, శ్రీకాకుళం జిల్లా స్పోర్ట్స్ సెక్రటరీ రమణబాబు, రాష్ట్ర సాఫ్ట్వేర్ కోఆర్డినేషన్ సెక్రటరీ నరసింహారెడ్డి, జిల్లా సాఫ్ట్ బాల్ సెక్రటరీ సామంత్ రెడ్డి పాల్గొన్నారు. సెయింట్ ఆన్స్ ఉపాధ్యాయ బృందం సంతోష్, ప్రతాప్, ప్రకాష్, వినేష్, వెంకట్, సబిత, శ్రీను, అనూష, వర్ణి, పలువురు ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు.
ఉమ్మడి గుంటూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ ఎన్నికలు ఆదివారం ఘనంగా జరిగాయి. గుంటూరు పల్నాడు జిల్లా డిఎస్డిఓ పి నరసింహారెడ్డి, శ్రీకాకుళం జిల్లా స్పోర్ట్స్ సెక్రటరీ రమణబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఎన్నికల్లో వైస్ ప్రెసిడెంట్ పదవికి మాచర్ల సెయింట్ ఆన్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడు మత్తే కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ soft ball coordination secretary P Narasimha Reddy, జిల్లా సాఫ్ట్ బాల్ సెక్రటరీ పి సామంత్ రెడ్డి పర్యవేక్షించారు. మత్తే కుమార్ ఎన్నికపై సెయింట్ ఆన్స్ పాఠశాల ప్రిన్సిపల్ సుజాత హర్షం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల బృందం సంతోష్, ప్రతాప్, ప్రకాష్, వినేష్, వెంకట్, సబిత, శ్రీను, అనూష, వర్జీని తదితరులు అభినందనలు తెలిపారు.
ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynecologist.